Welcome to crime analysis. Congress పార్టీలో ఉన్న రావులతో చెప్పించుకొని పోలీసుల ముందు హాజరైన మాజీ ఓఎస్డీ రాధాకృష్ణరావుకు ఫలితం దక్కలేదు. అతనితో పాటు అప్పట్లో ఆయన దగ్గర పనిచేసిన ఇన్స్పెక్టర్ గట్టు మల్లును కూడా అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. ఇద్దరిని కూడా మరి కాసేపట్లో న్యాయమూర్తి ముందు హాజరుపరిచారు. కాంగ్రెస్ పార్టీలో రావులతో చెప్పించుకొచ్చిన అతన్ని అరెస్ట్ చేయడం వెనుక ఈ కేసులో అతను కీలక పాత్రధారని పంజాగుట్ట పోలీసులు చెప్తున్నారు. ఇదిలా ఉంటే ఇప్పటికే అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న భుజంగరావుతో పాటు మరో వ్యక్తి తిరుపతిను మరి కాసేపట్లో బంజారాహిల్స్ పోలీసులు తీసుకొచ్చి వాళ్ళని మరొకసారి కస్టడీలో విచారిస్తారు. వాళ్ళ కస్టడీలో వచ్చిన రిపోర్ట్ ఆధారంగా మరికొంతమంది మీద విచారించే అవకాశం కనిపిస్తుంది. అసలు పోలీస్ ఆఫీసర్ని తీసుకొచ్చిన తర్వాత ఇప్పటికేమైనా రాధాకృష్ణునితో పాటు భుజంగరావు, తిరుపతిని కలిపి విచారిస్తారా, లేదు విడివిడిగా విచారిస్తారా, ఆ ప్రొసీజర్ ఏ విధంగా ఉండబోతున్న విషయాన్ని మాజీ పోలీస్ ఆఫీసర్ డాక్టర్ సర్వేశ్వరరెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే మురళి.
సార్, ఫోన్ ట్యాపింగ్ కేసు చూస్తున్నాం.
యా,
ఇది ఎక్కడో ప్రణీత్తో స్టార్ట్ అయిన వ్యవహారం రకరకాల తిరుగుతుంది. అందరూ అనుకున్నట్లుగానే అప్పట్లో ఓఎస్డి రాధాకృష్ణరావు మీద వెళ్ళింది, ఎఫ్ఐఆర్ ఆయన పేరు వచ్చింది.
చైన్ లింక్
ఆయన పారిపోయాడని అందరూ అనుకున్నా కానీ ఆయన పారిపోకుండా ఇండియాలో ఉన్నారు. కానీ ఎక్కడో షెల్టర్ తీసుకున్నట్లు తెలుస్తుంది. అది ఆయన ఒక లాబీ నడిపారు. లాబీ నడిపి పోలీసుల ముందు వచ్చి తనని ఎవరు అనొద్దు, నేను సరెండర్ అవుతాను, వాస్తవాలు చెప్తానంటూ చెప్పడంతో కాంగ్రెస్ పార్టీలో కొంతమంది రావులు ఆయన్ని సపోర్ట్ చేద్దామని చూశారు. ఆయన వాళ్ళు ఇచ్చిన భరోసా మేరకు పోలీసు ముందుకు వచ్చినా అతనికి ఫలితం దక్కలేదు కనిపిస్తుంది. అయితే ఒక కేసు ఫోన్ ట్యాపింగ్తో పాటు, అంటే ప్రతిపక్షాలు ఫోన్ ట్యాప్ చేయడంతో పాటు దీని ముసుగులో కొంతమంది హవాలా వ్యాపారుల్ని, డైమండ్స్ వజ్రాల వ్యాపారుల్ని కిడ్నాప్ చేయడం, రియల్ ఎస్టేట్ వ్యాపారులు తలదూర్చడం, ఈ డబ్బులు గుంజుకున్నారంటే మరికొన్ని కంప్లైంట్లు రాధాకృష్ణరావు మీద రావడంతో అతని మీద కూడా మరో కేసు అయినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు భుజంగరావు గారు అదేవిధంగా తిరుపతి అన్నని తీసుకొస్తారు, కస్టడీలో విచారిస్తారు. మీరు ఒక ఆఫీసర్గా చేశారు కాబట్టి మీరు గతంలో ఉప్పల్లో ఉన్నప్పుడు మీ డిపార్ట్మెంట్ వ్యక్తినే ఒక ఇన్స్పెక్టర్ని ఒక మర్డర్ కేసులో తీసుకొచ్చారు.
పేరు. అవును
అంటే అది కొంచెం ఎంబరాసింగ్గా కనిపిస్తుంటుంది.
అవును,
బయట నేరస్తులతో మాట్లాడడం వేరు, సేమ్ డిపార్ట్మెంట్ వాడిని కూడా మాట్లాడడం అరే తురే అనపోవడం ఉంటాయి.
యా,
ఒక్కోసారి వాళ్ళు పోలీసులే కాబట్టి మీకు ఇంటరాగేషన్లో సహకరించకుండా కొంచెం ఎస్కేప్ అవ్వడం కూడా ట్రై చేస్తుంటారు.
అవును.
అటువంటి కేసుల్లో బ్రేక్ త్రూ రావాలంటే ఒక పోలీస్ ఆఫీసర్గా మీరు ఏం చేసేవారు? ఒకసారి ఆ ఎగ్జాంపుల్ కూడా చెప్పండి.
పోలీస్ ఆఫీసర్ అయినంత మాత్రాన there is no way to escape if he committed the offence. సరే, ఒక స్టార్టింగ్లో ఈయన కూడా యూనిఫామ్డ్ ఫోర్స్ ఉన్నాడు అనే కాన్సెప్ట్ కొంచెం స్మూత్గా డీల్ చేస్తే అతను కూడా బ్రేక్ గాడు, taking advantage of smoothness and earlier department friendship car మరి కదా అక్కడ చూస్తారు. కాకపోతే we know the techniques how to get the truth from accused.
అంటే వేరే టెక్నిక్ అంటే మీరు మిగతా క్రిమినల్స్కి అయితే కొట్టడం చేస్తారు, ఈయన కొడతారా లేదు ఆయన చేసిన క్రైమ్కి తగ్గట్టు ఎవిడెన్స్ చూపించుకుంటూ బ్రేక్ చేస్తారా?
Evidence already evidence collect చేసుకున్నాకనే arrest చేస్తారు.
పోలీస్ ఆఫీసర్ కానీ లేకుంటే ఎనీ ఆఫీసర్స్ కానీ వితౌట్ ఎవిడెన్స్ వేగ్గా పిలవరు. ఎందుకంటే చాలా రకాలైనటువంటి సాక్ష్యాలు కలెక్ట్ చేస్తాం, సర్కమస్టెన్స్లు చేస్తాము, తర్వాత I witness చేస్తాము, ఇంకా రకరకాల విట్నెస్, ఎక్స్ట్రా జ్యుడిషియల్ విట్నెస్ చేస్తాము. చేసిన తర్వాత నేను కలిసి కాంట్రడిక్షన్ పిలిపిస్తాం. ఒప్పుకుంటే వేరే వెల్ అండ్ గుడ్, ఎస్ అవును నేను పోయినా నేను చేసిన. ఇప్పుడు statement made before police officer not admissible. ఒప్పుకున్నంత మాత్రం నేరస్తులు కాదు ఆ స్టేట్మెంట్ పోలీసులు రాస్తే. సెక్షన్ 25 అది చెప్తా ఎవిడెన్స్ యాక్ట్. అట్లా రికవరీ పర్సన్ చూపిస్తే 27 కింద మనం అరెస్ట్ చేస్తారు, అది వ్యాలిడిటీ ఉంటుంది.
సార్ ఒకసారి మీరు ఆ కేసు తీసుకుంటే జనహర్ష కేసులో అప్పుడున్న ఇన్స్పెక్టర్ సింగ్ అనుకుంటారు, విజయ్ సింగ్, ఆ కేసులో ఆయన సలహాల మేరకే రమణమూర్తి మర్డర్ చేశారని చెప్తారు, రైట్?
అవును, విజయ్ సింగ్. అవును, ఎస్ ట్రూ. అవును,
ఆయన మీరు పికప్ చేశారు బషీర్బాగ్ కమిషనర్ ఆఫీస్ దగ్గర.
యా ఎగ్జాక్ట్లీ.
తీసుకెళ్ళిన తర్వాత ఆయన ఏమన్నాడండి అసలు?
ఏమంటే అడ్మిట్ చేసుకున్నాడు, ఇంకేం చేస్తాడు?
అడ్మిట్ అయ్యారా ముందు?
ఈ అడ్మిటెడ్ the fact. అంటే he knows all things కదా. పరిణామాలు ఎట్లుంటాయి, ఒప్పుకుంటే ఎట్లుంటాయి, ఒప్పుకోకుంటే ఎట్లుంటాయి. బలవంతంగా ఒప్పించేది లేదు, ఒప్పించే సర్కమస్టెన్స్ క్రియేట్ చేస్తాం మేము. Not use of third degree. ఒప్పుకున్నాడు, అవును సార్ ఇట్లా అడ్వైజ్ చేశాను అది అని. ఎందుకు చేసినామంటే సంథింగ్ రీజన్ చెప్పాడు, ఒకటి రెండు రీజన్స్. అల్టిమేట్గా అరెస్ట్ అయ్యారు, రిమాండ్ ఆయన కూడా పంపిస్తాం కదా మురళి. అట్లా
సార్ ఆ తరహా అంటే మీ డిపార్ట్మెంట్ కాకుండా కొంతమంది జెంటిల్మెన్గా ఉంటారు, తీసుకొస్తారు మీరు, ఏదో క్రైమ్లో ఉంటాడు ఆయన, బ్రేక్ త్రూ కానప్పుడు ఏం చేస్తారు మీరు? ఆయన ఎవరు ఇన్ఫ్లుయెన్స్తో కూడా వస్తాడు.
ఇన్ఫ్లుయెన్స్ వస్తే అది depend upon the interrogating officer IO మీద ఆధారపడి ఉంటుంది. ఈయన వీక్ మైండెడ్ ఉంది, ప్రలోభాలకు లోనే ఐఓ ఉంటే మాత్రం ఆయన ఇష్టపడి రాసుకుంటే ఇష్టపడి వెళ్ళిపోతాడు, హెల్పింగ్ చేస్తారు. అట్లా అది వేరే.
అటు ఆ తరహా కేసు ఏమైనా మీకు ఎదురైందా మీ డిపార్ట్మెంట్?
నాకు కాలేదు, నేను వినని తెలుసు అందరికీ, నాకు రాదు.
అంటే ఆ తరహా కాకపోయినా బ్రేక్ త్రూ అంటే వీడు బ్రేక్ అవ్వడు, ఒక జెంటిల్మ్యాన్ క్రైమ్లో ఉన్నాడు అని బ్రేక్ త్రూ చేసిన కేసు ఏమైనా ఉందా?
అది ఇబ్రాహిం గ్యాంగ్ ఉండే కదా మురళి, అదే కదా వాడు ఎంత సిటీ పోలీస్ తీసుకుపోయినారు వాళ్ళు వీళ్ళు ఇంట్రాగేట్ చేసారు, ఏ ఫేక్ పట్టించారు, ఫేక్ రాయిందని పోలీసు అరెస్ట్ అని చెప్పారు. మళ్ళీ నేను తీసుకొచ్చి సెంటిమెంట్ మీద రెచ్చగొడితే వాడు అవును సార్ ఒప్పుకునే మొత్తం వెపన్స్ సీజ్ చేసి ఇవన్నీ చేసి కథ అయిపోయారు.
అంటే ఇబ్రహీం అన్న వ్యక్తి ఒక హ్యాబిచువల్ అఫెండర్, అలా కాకుండా కొంచెం హై ప్రొఫైల్ ఉన్న క్రిమినల్ ఎవరైనా మీరు
అంటే ఐడెంటిఫికేషన్ ఆఫ్ the క్రిమినల్స్లో మనం ఐఓ should be thorough ఉండాలి. ఒక కేసు ఇట్లయింది, హెచ్కే బాబు అని ఒక కలెక్టర్ చనిపోయాడు, Accident met with an accident and died. నాన్నకర్మలో farm house ఉండే, ఆ ఫామ్ హౌస్లో తేతల శివారెడ్డి అండ్ సోమిరెడ్డి అని ఇద్దరు ఆంధ్ర పిల్లలు, ఒకడు కేరళ ఉన్నాడు. ఆయన ఏం చేస్తారంటే ఈయన సాయంత్రం 4 గంటలకు ఆఫీస్ వచ్చే వరకు నీళ్ళు కొట్టుకుంటూ యాక్షన్ చేసి వీళ్ళు ఏం పని చేస్తున్నారని చెప్పి క్రియేట్ చేసి వాళ్ళు తిట్టించేది రెగ్యులర్గా. వాళ్ళు మనం పని చేస్తాం వాడు ఊరుకుంటున్నాడు, ఈ నటన చేస్తున్నాడు, వీళ్ళు పని చేద్దామని డిసైడ్ చేసుకొని మర్డర్ చేసిండ్రు.
ఎందుకు?
అదే సార్ ముందర మమ్మల్ని అవలగాల చేస్తున్నాడు, మేము 24 గంటలు మేము పని చేస్తున్నాం, మా శ్రమ గుర్తింపు లేకుండా పోయింది అని.
అచ్చా.
పెద్ద మేజర్ కాదు కాదు కానీ హెచ్కే బాబు కొంచెం ఫెరోసియస్ ఆఫీసర్ కదా ఆ రోజుల్లో. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఉన్నప్పుడు 19 కార్పొరేషన్స్కి was incharge, very powerful officer, Nadar Kerala ఆయన.
ఆయన ముందర వీళ్ళు ఇన్సల్ట్ అయ్యేటాలకు తిట్టడము, మరి కొడుతున్న కూడా లోన్ తెలియదు, చెప్పలేదు. ఇద్దరు ఉన్నారు. ఇద్దరు ఉంటే వాళ్ళు పట్టుకొస్తే ఏం చెప్తలేరు. అంటే సరే మా సుధాకర్ రెడ్డి సార్ అని ఉండే నాకు డిఎస్పి, సరేష్ రెడ్డి మరి వీడు ఎవడు వీక్ మైండెడ్ ఐడెంటిఫై చేయను. ఇద్దరిని ఐడెంటిఫై చేస్తే ఎవడు వీక్ మైండ్ కనపడుతున్నాడు. ఒక ఆస్పెక్ట్లో నేను స్టడీ చేసాను, రెడ్డి, నేను రెడ్డి, అరే రెడ్డిరా మన నువ్వు మన రెడ్డి రెడ్డి మార్చాలంటే అది రెడ్డి క్యాస్ట్ ప్రయోగించిన.
<chuckles> మీది దానిలో మార్చాలన్నారా? ఆహా!
అరే ఏం రా నేను హెల్ప్ చేస్తా కదా, నువ్వు మన రెడ్డిలో పిల్లాడు కదా, నీకు హెల్ప్ చేసి పెడతా, ఏ కేసులు ఏదైనా తీసి పడేస్తా చెప్పరా, ఏముంది ఆ సార్ తీసుకుపోయి చెప్తాం కలెక్టర్ గారికి అని చెప్తే వాడు అవును సార్ నేనే చంపిన మేము చంపినా ఒప్పుకున్నాడు.
హ్మ్.
అప్పటి వరకు ఎంత చేసినా ఒప్పుకున్నాడు. ఏడ వేసినారంటే పలానా బాయిలు వేసినా అని చెప్పారు. సరే కలెక్టర్ గారు హెచ్కే బాబు గారు వచ్చారు, చూపి సార్ వీళ్ళేమంటారు, what you are telling nonsense, that fellows very innocent guys అని మా క్లాస్ మీకే.
హ్మ్.
లేదు సార్ ఆ బాయిలు వేసాడ, మీరు కూడా if you don't mind వస్తే సెర్చ్ చేద్దాం సార్, బాయిలో గజయిత గల పిలిపించిన మీ ముందు సెర్చ్ చేయాలని, ఎందుకంటే మళ్ళీ ఆ కత్తికి తెలియదు అనుకో, మీరు నమ్మపోతే మేము ఇది అయిపోతుంది, తీసుకుపోయి గడ్డ మీద వస్తూ పెట్టినా.
హ్మ్.
వాళ్ళు మునిగి చక్కగా మునిగి ఆ కత్తి తీసుకొని ముందుకు వచ్చింది.
హ్మ్.
ఓ తీసుకొని ఇదే నా నైఫ్ మా కిచెన్లో కనపడతలేదు, కిచెన్లో నైఫ్ పెట్టి కోసినాను గొంతు.
హుహు. అచ్చచ్చ!
అట్లా సెంటిమెంట్ మీద రెచ్చగొడతాం.
హుహు.
భయాల పిల్లల మీద కొన్ని ప్రేమ ఉంటుంది, మందు మీద ప్రేమ ఉంటుంది, మందు మీద ప్రేమ ఉంటుంది, రాజకీయ నాయకుల మీద ప్రేమ ఉంటుంది, అట్లా క్యాస్ట్ మీద ప్రేమ ఉంటుంది. వాడు ఏదికి ఈల్డ్ అవుతుంది అని చూసి అది ప్రయోగించి మనకు కావాలి ఇన్వెస్టిగేషన్ ఫ్యాక్ట్ కావాలి.
హ్మ్.
ఆ రికవరీ వెళ్ళింది కదా మురళి, వాడు కన్ఫెస్ చేసింది కాదు కదా.
ఆ! హ్మ్.
అప్పుడు కంగ్రాచులేషన్స్ అని చేయగలిపి హెచ్కే బాబు గారు అరే did excellent work అని ఆయన పొగడతా ఆయన పోయిండు.
హ్మ్.
పొగడతా కాదు కాదు మాకు కేసు డిటెక్ట్ కావాలి, లేకపోతే అది ఇంపార్టెంట్ కేసు, సీఎంకి వెళ్ళి ఒత్తిడి వస్తుంది, డీజీ ఇదంతా వాళ్ళు they are very particular about this case.
హ్మ్.
అట్లా జరుగుతుంది మురళి.
హుహు.
అది
సార్ మనం ఈ కేసులోకి వద్దాం. భుజంగరావు గారికి తిరుపతానికి తీసుకొస్తారు. తీసుకొచ్చిన కస్టడీలో ఏం సాధిస్తారండి అసలు జనరల్‌గా? అంటే వాళ్ళకి బెయిల్ రాకుండా ఇబ్బంది పెట్టాలని వేస్తారా?
ఇప్పుడు కష్టం
లేదు రియల్‌గానే ఎక్కువ ఇన్‌పుట్స్ కోసం చేస్తుంటారా?
ఫ్యాక్ట్ అయితే ఎక్కువ ఇన్పుట్స్ గురించి చేస్తారు. జ్యుడిషియల్ కస్టడీకి వెళ్ళి పోలీస్ కస్టడీ చేస్తారు. 309 సిఆర్పిసికి వెళ్ళి 165 సిఆర్పిసి పోలీస్ కస్టడీ, 167 సిఆర్పిసి దీన్ని తీసుకొచ్చి అప్పటి వరకు ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తారు.
హ్మ్.
ఎర్లియర్ ఇచ్చిన కన్ఫెషన్ తీసుకొని దాని లీడ్స్ ఉంటాయి కదా, అలా అందరూ పట్టుకొచ్చి కొని పెట్టుకుంటారు, విట్నెస్ల కింద వస్తారు,
హ్మ్.
కన్ఫ్రంటేషన్ చేస్తారు.
హ్మ్.
ఇంకేమంటే వాళ్ళు కొన్ని చెప్తారు, దాన్ని ఎంత నొప్పియాలి కదా.
కరెక్టే సార్. ఇప్పుడు ఆల్రెడీ మీరు అంటే భుజంగరావు గారు కాకుండా మిగతా వాళ్ళకి కొన్ని కొన్ని కేసుల్లో తిప్పుతుంటారు. నీ దగ్గర ఎవిడెన్స్ లేదు, రా ఇవాళ రా, రేపు రా, ఎల్లుండి రా అని. దాదాపు నెల రోజులు తిప్పిన తర్వాత కూడా అరెస్ట్ చేసి, అరెస్ట్ అంటే మ్యాండేటరీ కాదు. కానీ అరెస్ట్ చేస్తారు. చేసి మళ్ళీ కస్టడీ తీసుకుంటామంటే ఇంకేం ఏమొస్తది ఆయన దగ్గర?
బేస్ లేకుండా అట్లా కస్టడీ తీసుకోవడం బెస్ట్. తీసుకుపోయి లాకప్లో పెట్టి 2-3 రోజులు మళ్ళీ పంపడం ఒక రకమైన శాడిజం.
హ్మ్.
ఫ్యాక్ట్ అది, fact have to admit it.
అంటే ఇప్పుడు ఈ కేసులో
Must be recovery portions ఉంటే, ఇన్వెస్టిగేషన్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసే పద్ధతులు ఉంటే మాత్రం డెఫినెట్ పోలీస్ కస్టడీ తీసుకోవాల్సిందే. ఇన్సఫిషియెంట్ టైం కదా, 24 అవర్స్లో అరెస్ట్ అయిన 24 అవర్స్లో ప్రొడ్యూస్ చేయాలి కోర్టులో.
కరెక్టే సార్. ఇప్పుడు మీరు తీసుకొస్తారు, మీరు వాళ్ళ ఇంట్రాగేషన్లో కొత్త కొత్త విషయాలు బయటకు వస్తాయి మీరు అనుకుంటారు, రైట్? కానీ ఒకసారి జ్యుడిషియల్ రిమాండ్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు నోరిప్పారు కదండి.
అట్లే ఉండదు. ఆ ప్రశ్నల టెక్నిక్ వేరే ఉంటుంది, ఈ ప్రశ్నల టెక్నిక్ వేరే ఉంటుంది. ఆ జ్యుడిషియల్లో పోయినంత మాత్రాన ఫ్యాక్ట్స్ డినై చేయలేరు కదా.
అచ్చా.
స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు. వీళ్ళు చెప్పిన ఫస్ట్ ఎర్లియర్ కన్ఫెషన్ తీసుకొని వాళ్ళందరినీ తీసుకొచ్చుకుంటారు, వాళ్ళని ఎగ్జామ్ చేస్తారు. ఇప్పుడు నేను అడతారు ఏందా అంటే లేదు లేదని అనుకో, confrontation face to face produce చెప్ప దాపెంటికి లేదు కదా. అందుగురించి వాళ్ళని 164 కూడా చేస్తారు. ఇది చెప్పినాక విట్నెసెస్ 164 చేస్తారు.
అచ్చా. సార్ కస్టడీలో కొంతమంది కొడతారంటారు, కొట్టరు కదా?
నాకు తెలిసి కొట్టరు.
ఓకే. ఇప్పుడు భుజంగరావు గారికి తిరుపతిని తీసుకొస్తారు. వాళ్ళ దగ్గర 3 రోజులు నాకు ఇచ్చినారు కోర్టు. ఈ 3 రోజులు సరిపోతాయంటారు కేసులో?
సరిపోకపోవచ్చు, మళ్ళీ ప్రొడ్యూస్ చేసి మళ్ళీ తీసుకుంటారు. Not only Bhujangarao, why are asking time and again Bhujangarao, అందరూ ఉన్నాడా, వాళ్ళలో ఎవరైనా సరిపోకపోతే మళ్ళీ ఇస్తారు అట్లా.
సార్ రాధాకృష్ణరావు అరెస్ట్. రాధాకృష్ణరావు అనే వ్యక్తి ఇందులో కీ పాయింట్ అంటూ పోలీసులు చెప్తున్నారు.
అవును,
సార్ సాధారణంగా రాధాకృష్ణరావు అనే వ్యక్తి పోలీస్ డిపార్ట్మెంట్లో సఫిషియంట్ ఇన్సఫిషియంట్ ఆఫీసర్ అని కాదు కానీ మంచి ఆ super officer, super duper officer అని పేరు ఉంది. అంత సూపర్ డూపర్ ఆఫీసర్కి ఇలా జరగబోతుంది అనే విషయం ఐడియా ఉండదంటారా? ఒక నేరంకి సహకరిస్తున్నానంటే?
తప్పు నేరమే తప్పు చేయిస్తుంది. Crime is different, offence is different. ఎందుకంటే he wanted to build up is this thing before the మళ్ళీ ఆయన పెంచి పోషించిన పెద్ద ఆయన ఉన్నాడు కదా, కదా పెద్ద ఆయన రావాలి అసలు కథ. ఇదంతా డ్రామా అంతా పక్కకోతుంది. This all story. వాళ్ళు ఏం చేస్తారంటే రాధాకృష్ణ గారు ఏం చేస్తారు, తర్వాత భుజంగరావు ఏం చేస్తారు, తర్వాత తిరుపతి అన్న ఏం చేస్తాడు, ఎవరు ఏం చేయలేరు. ఆడ కూర్చుని ఒక పెద్ద ఆయన ఇన్స్ట్రక్షన్ ఇచ్చినప్పుడు ఆ పెద్ద ఆయననే రెస్పాన్సిబుల్ డైరెక్ట్. వీళ్ళందరూ రేపు పొద్దున్న అప్రూవర్ అయినా అవుతారు. వీళ్ళందరూ అప్రూవల్ లేకుండా there is no other go. Approve రాకపోతే ఈయన నెరవేర్చుకున్నట్లు, అప్రూవల్ అయితే తప్పించుకున్నట్లు. ఆ ఛాన్స్ ఉంది ఆడ. కవిత కేసు నడుస్తుంది చూడు, అందరూ ఎవిడెన్స్ లేదు అంటే అప్రూవల్ అయ్యిండ్రు.
అవును.
ఇప్పుడు ఈడదే, ఇప్పుడు వీళ్ళు నిజంగా కూడా వ్యక్తిగత స్వలాభం కూడా చేయరు. ఎందుకంటే ఆ టెలిఫోన్ ట్యాపింగ్ అనేది గవర్నమెంట్ ఇంట్రెస్ట్.
అవును.
వాళ్ళు ఎవరు ప్రతిపక్ష పార్టీలు కానీ, లేకుంటే నక్సలైట్ దాంట్లో కానీ, టెర్రరిస్టులు కానీ, ఏమైనా ప్రాపర్టీ బిగ్ అఫెండర్స్ కానీ,
అవును. నక్సలైట్ చేయడం తర్వాత వాళ్ళు చేయడం కానీ ప్రతిపక్షాలు చేయడం అనేది క్రైమ్ కదండి.
ప్రతిపక్షాలు చేయడం క్రైమ్. ప్రతిపక్షాలు చేయాల్సిన అవసరం లేదు.
ప్రతిపక్షాలు కాదు తాము.
అండ్ బిగ్గెస్ట్ కాన్స్పిరసీ ఏమైనా నడుస్తుంది గవర్నమెంట్ కూలగొట్టడానికి నడుస్తున్నప్పుడు పాయింట్ ఆఫ్ వ్యూ అది ఇంటెలిజెన్స్ చెప్తుంది. ఈ కౌంటర్ ఇంటెలిజెన్స్, టెలిఫోన్ ట్యాపింగ్ అవసరం లేదు.
అవును.
ఇంటెలిజెన్స్ చెప్పి వాళ్ళంతా గ్రూప్ అయిన పలానా ప్లాన్ చేస్తున్నా చెప్పి 120B పెట్టి పట్టుకొచ్చి రిమాండ్ చేస్తుంది. That's enough. Tap చేసి వాళ్ళవి వాళ్ళ భార్యలు వాళ్ళ పిల్లలు వినాలని ఏమున్నదే అట్లా కదా మురళి.
అవును.
ఇది రకరకాల వేవులో పోతుంది. ఇది ఎక్కడ చూసినా ఎండుకోవాలి. Penetrate the ideas into deep dead end పోతేనే నీకు రిజల్ట్ కరెక్ట్ ఉంటుంది. లేదంటే people they are watching the TV.
Sir ఈ విధంగా చేయడం వల్ల డిపార్ట్మెంట్కి ఒక డ్యామేజ్ అయింది అని అంటున్నారు, వాస్తవం?
డిపార్ట్మెంట్ అనేది ఇది వెన్నెముకల జీవిలాగా తయారైంది. ఎట్లా చెప్తున్నా, అటానమస్ లేదు ఇది. ఓ డిసిప్లిన్ ఫోర్స్లో నేను చేయను సార్ అంటే కూడా ఏదో ఫాల్స్ కేసులు ఇరికించి రిమాండ్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఒక పెద్ద ఆయన చేసింది ఇదే. I don't want name. Nizamabad ఉన్నప్పుడు ఒక ఇన్స్పెక్టర్ రిమాండ్ చేసిండు. అట్లా రామానుభావులు ఇప్పుడు దీంట్లో ఉన్నాడు. మరి ఎవరు పట్టించుకుంటే ఎట్లా పోతే చూద్దాం. ఇప్పుడు government has to probe the issue in proper way. Police అంటేనే గవర్నమెంట్, అంటే గవర్నమెంట్ అని కనపడదు కాదు, పోలీస్ యూనిఫామ్ ద్వారానే ఎదుటి వ్యక్తిలో గవర్నమెంట్ అని కనపడుతుంది.
అవును
అట్లాంటప్పుడు ఇప్పుడు అసలు చేరుకోకుండా ఎన్ని చేస్తే ఏముంటుంది చెప్పు. ఇప్పుడు what private interest Bhujangarao కానీ రాధాకృష్ణ రావు కానీ వాళ్ళకేం ప్రైవేట్ ఇంట్రెస్ట్ ఉంటుంది?
సార్. ఇప్పుడు లేదు,
ప్రభాకర్ రావు కానీ ఏం ఇంట్రెస్ట్ ఉంటుంది? ఇప్పుడు ఇన్స్ట్రక్షన్ గివెన్ బై హైయర్ అప్కి వెళ్ళి కిందకి వచ్చిందంటే వాళ్ళు తప్పకుండా చేస్తారు. తేవడానికి కూడా కొంచెం స్వార్థంగా ఉంటుంది, తప్పని తెలుస్తుంటుంది, తప్పని పనిలో చేయాల్సి వస్తుంది.
అదే అడుగుతున్నాను క్వశ్చన్. రాధాకృష్ణరావు గారు చాలా తెలివైన ఆఫీసరు, ఛార్జ్షీట్ బాగా వేస్తారని పేరుంది. అటువంటి వ్యక్తి ఈ నేరం చేస్తున్నాము, రేపు ఏమైనా నాకు చుట్టుకోవచ్చు మెడకి అని ఆలోచన రాదంటారా? లేదు నన్ను ఎవరైనా చేయలేరు, నేను డిపార్ట్మెంట్ వెళ్ళిపోతున్నాను కాబట్టి అని ఒక కాన్ఫిడెన్స్ అనుకోవచ్చు.
ఉప్పల్ కేసు ఉంది. రాధాకృష్ణరావు తెలివైనాడు, నో డౌట్. అయితే భుజంగరావు కూడా తెలివైనాడు, హార్డ్ వర్కర్. వీళ్ళంతా హార్డ్ వర్కర్. ఎందుకంటే భుజంగరావు వర్క్స్ అండర్ మీ కదా, ఆయన వర్క్ చూస్తుండే నేను, పర్ఫెక్ట్ అప్డేట్ ఉంటుండే. So good rapport with officers కూడా ఉంటుండే, I don't know. ఇక మరి రాధాకృష్ణరావు కూడా is clever officer, దాని డౌట్ లేదు. వీళ్ళ క్లెవర్నెస్ వీడికి కాదు కదా, ఆడ క్లెవర్నెస్ మర్చిపోయింది, ఇది మర్చిపోయి చేసింది. Yield to the instruction given by the.
Sir ఒక పెద్ద ఆయన చెప్పాడు అనుకుందాం సార్, ఆయన ఆన్ పేపర్ చెప్పడు, రైట్?
అవును,
ఒక ఆపరేషన్ చేయించమన్నారు వీళ్ళ చేత. చేస్తున్నప్పుడు వీళ్ళు వ్యతిరేకించవచ్చు కదా సార్, రేపు పొద్దున్న ఇష్యూ అవుతే మీ మెడ చుట్టు మా మెడ చుట్టుకుంటుందని.
ప్రభాకర్ రావు ఒకటి మాట్లాడిండు కదా, ఐజీ ప్రభాకర్ రావు, ట్రోల్ అవుతుంది అక్కడక్కడ వీడియో ఆడియో.
కరెక్టే అండి, ఆయన ఎవరో అని చెప్తారు, రేపు పొద్దున్న ఇది కాదు మర్డర్ చేయమంటారు, చేస్తారా?
లేలే చేయరు, మర్డర్ చేయమంటే చేసేది కదా, నువ్వు చూసుకోవాలి. అది చూసుకోవాలంటే ఇట్లా బ్లోఅవుట్ అనేది ప్రిడిక్ట్ చేయలేదు కానేమో, గవర్నమెంట్ ఇంట్రెస్ట్ కదా, గవర్నమెంట్ ప్రొటెక్ట్ చేద్దామనే ఉద్దేశంతో చేసిండ్రు. మరి అది ఉల్టైంది. ఉల్టా కావడానికి కారణం కూడా ఆ మహానుభావుడే.
కరెక్టే సార్, ఉల్టా అయింది. ఒకవేళ ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది కదా, పెద్ద ఆయన మీద.
పెద్ద ఆయన బయటకు వస్తే బ్రతుకుతాడని బయటకు రాడు, అండర్ గ్రౌండ్ ఉంటాడు,
పెద్ద ఆయనే ముందుకు వచ్చి నేను చెప్తేనే వీళ్ళందరూ చేశారని ఒక మాట అంటే ఇష్యూ క్లోజ్ కదా అది.
క్లోజ్ అవుతుంది అని ఆయన ఇరుకుతాడు. ఆయన మాత్రం ఏం పవర్ ఉంది?
అవునండి, మరి
ఇల్లీగల్ ట్యాపింగ్ చేసే పవర్ పెద్ద ఆయన కూడా లేదు కదా. ఓన్లీ నక్సలైట్ టెర్రరిస్టు రికార్డింగ్స్ మాత్రం ఆఫీషియల్ పర్మిషన్ తీసుకుంటారు. దీన్ని కూడా తీసుకోవాలి నువ్వు. సామాన్య మానవులకు స్వేచ్ఛను హరించే పవర్ పోలీసుకు లేదు కదా.
ఇప్పుడు ఆ పెద్ద ఆయనకి ద్వారా వచ్చానని చెప్తున్నారు వీళ్ళు. ఓకే, ఒక బాస్, ఆ బాస్ ముందుకు వచ్చి లేదు నేను చెప్తేనే చేశాను అని ఒకవేళ ముందుకు వచ్చారనుకోండి, వీళ్ళందరికీ శిక్ష తగ్గుతుందా? లేదు?
ఉపశమనం అది కూడా ఉంటుంది. అక్యూజ్డ్ ఉంటాడు, అక్యూజ్ తీసేయలేరు కోపంగా, మరి నీవు ఎట్లా చేస్తావు అంటారు. లా ప్రొటెక్టివ్ ఏజెన్సీలో part of the law protective agency, how can you do like this అని చెప్తావు. Yield the instructions but save your skin.
ఇన్స్ట్రక్షన్ నువ్వు కానీ నీ స్కిన్ నువ్వు సేవ్ చేసుకోవాలి అనేది ఈయన మధ్యలో వస్తుంది. చేయలేదంటే బ్లైండ్గా believe the instruction given by the officer. వినలేదనుకో ఏంటి స్ట్రాంగ్ కాంటాక్ట్ అది పెట్టి లేనిపోని ఇంకో ఆఫీసర్ చెప్పి అడగడానికి ఇచ్చేస్తారు.
సార్, ఒకవేళ ఒక ఆఫీసర్ చెప్పారు, చెప్పగానే వీళ్ళు ఎస్ అనుకుంటా, నో అంటే ఏం చేస్తారు వాళ్ళు?
ఏమీ చేయలేరు. ఒక ట్రాన్స్ఫరు లేదంటే ఎన్నో ఇంకో కేసులో పనిచేసినప్పుడు ఆ కేసులో ఇన్వెస్టిగేషన్ కరెక్ట్ చేయలేని ఛార్జ్ పంపిస్తారు. It mass went up to suspension. అంతకన్నా ఎక్కువ ఏం కాదు, ఏమీ చేయలేరు.
అంతకుమించి ఉద్యోగం చేయలేరు కదా.
అంతకన్నా ఎక్కువ they can't do anything.
మరి ఎందుకండి ఇంత తిప్పలు పడ్డం?
వీళ్ళు నేను అనుకుంటే వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు, పెద్ద ఆఫీసర్ బలమైనడు కదా, అన్నిట్లో ప్రొటెక్ట్ చేస్తాను అనుకున్నాడు. ఇప్పుడు అట్లా అనుకుంటున్నా. రేపు పొద్దున వీళ్ళందరూ ఆస్ట్రేలియా మీద అప్రూవల్ మార్పు మీరు చూడండి మురళి, నేను చెప్తున్నా, వీళ్ళ లైఫ్ అయితే లాస్ అయిపోయాయి కదా ఆ పెద్ద ఇన్స్ట్రక్షన్స్ అని.
అవును.
మళ్ళీ they want to retreat అంటే మాత్రం definitely they have to become చెప్పాలి. నాకున్న సమాచారం ఒక పెద్ద ఆయనతో మాట్లాడితే ఏం చెప్తారంటే వీళ్ళ పేరు చెప్తే కూడా రాస్తలేనంట అని చెప్తారు. మరి ఎంతవరకు కరెక్ట్ I don't know. రాయాలి, చెప్పాలి. ఏంది what ever it is, అందరు all are before equal before the law కదా. మళ్ళీ వీళ్ళన్నారు ఒబిడియంట్ ఉన్నారు, డిసిప్లిన్ ఫోర్స్లో డిసిప్లిన్ ప్రదర్శించారు.
సరే, ఆయన చెప్పలేదు అనుకోండి, ఆయన చెప్పకుండా వీళ్ళకి వీరే
చెప్పలేదు అనుకుని లేదు మురళి.
సార్, ఆయన నోటీసులో లేదు.
ఇప్పుడు దాని శిష్యులు ఒక ఆయన ఉన్నాడు, దాంట్లో పర్చేజ్ దాంట్లో బయట చెప్తున్నారు. ఎలక్ట్రానిక్ చేసుకొచ్చారు కదా రిపేర్.
కరెక్టే సార్. ఆయన వెర్షన్ ఎలాగుందంటే పెద్ద అయింది, నాకు తెలియకుండా జరిగిపోయింది, ఒక వర్గం నన్ను బైపాస్ చేసి చేశారని చెప్తున్నారు ఆయన బయట వ్యక్తులతో. ఒకవేళ ఆ విధంగానే అనుకుందాం, ఆయన తెలియకుండా ఇంకొక ప్యారల్గా ఒక టీం నడుస్తుందని, ఓకే, అలాగ అనుకుంటే ఆయన ఇన్సెప్షన్ అనుకోవాలా, గుడ్ ఆఫీసర్ అనుకోవాలా?
ఆయనకు తెలియకుండా ఏం జరగదు. Is total incompetent and insufficient incapable fellow. ఎట్లా మరి నీ కింద పనిచేస్తాడు ఏం చేస్తాడు నీకు తెలియలేదంటే either you have connived or you have incapable, అంతే.
incapable అనుకోవాలా?
అది గ్రేట్నెస్ కాదు, నాకు తెలియకుండా పోయిందానికి లేదు. సచ్ ఎస్ బిగ్ ఆఫీసరు వీళ్ళంతా రోజు పొద్దున్న లేస్తే మాట మాట్లాడితేనే పక్క కొడతారు. మళ్ళీ ఆయన ఎక్కడ ఉంటున్నాడు? పెద్ద బాధ దగ్గర పోయి రోజు పొద్దున్న మార్నింగ్ పోయి అలాగే ఇన్ఫర్మేషన్ మరి ఆయన చెప్పినాడా? ఇది వితౌట్ గవర్నమెంట్ నోటీస్ లేకుండా కాదు మురళి, what ever it's ఏమన్నా దాంట్లో అక్కడికి ఇన్స్ట్రక్షన్ ఈ పెద్దానికి వస్తాయి, ఆ నుండి కిందికి వస్తాయి. In the interest of state they made an.
మేము స్టేట్ వరకు మేము చేయమన్నాం, కానీ వీళ్ళు పక్కదో పట్టారు, మాకు సంబంధం కదంటే.
ఒక దొంగతనం చేసినా దొంగనే, 10 దొంగతనాలు చేసినా దొంగనే. గివెన్ ఆపర్చునిటీ ఎవరు ఇచ్చిండ్రు?
బాసే ఇచ్చాడు
Lenient view, lenient opportunity, illegal opportunity, illegal instruction ఎవరు ఇచ్చిండ్రు?
పెద్ద ఆయనే.
ఆ పెద్ద ఆయన ఇచ్చినప్పుడు మళ్ళీ పెద్ద ఆయన also part of the responsibility, country vicarious liability.
Sir, ఇప్పుడు ఈ కేసు తీసుకుంటే రాధాకృష్ణ గారితో ఆగదు, ఇంకా ముందుకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఇదంతా హై ప్రొఫైల్ కేసుగా చూస్తున్నారు. ఇది ఇదే స్పీడ్లో వెళ్తుంది అనుకుంటున్నారా, లేదు ప్రభుత్వ పెద్దలకి ఎవరైనా కొంచెం పెద్దవాళ్ళు చెప్తే దీన్ని స్పీడప్ తగ్గించి దీన్ని మెల్లిగా చల్లబరుస్తారా?
నాకు తెలిసి గౌరవ ముఖ్యమంత్రి గారు దీంట్లో ఇన్వాల్వ్ అవుతలేడు. చట్టం తన పని తాను చేసుకోబోతుంది, జరిగింది. What they will do? ఒకరోజు కాకుండా ఒక రోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలి కదా.
కన్సర్న్ ఆఫీసర్ ఎవరైతే ఓది ఆ ఇన్వెస్టిగేట్ ఆఫీసర్ ఉన్నాడో ఆ కన్సర్న్ డీసీ ఎవరైనా ప్రెస్ మీట్ చెప్పాల్సి వస్తుంది. సీఎం గారు ఇన్వాల్వ్మెంట్ లేదనేది వివిధ వర్గాల ద్వారా తెలుస్తుంది నాకు. ఆయన ఏంటంటే వాళ్ళు చేస్తున్నారు చేయని అనే కాన్సెప్ట్ ఉన్నాడు. అది మరి ఆ పెద్ద ఆయన మనం మాట్లాడుకున్న పెద్ద ఆయన ఆయనకే ఆమె చేసిండు కదా, అదెవరు చెప్పాలి?
అవును.
వాళ్ళ పరిస్థితులు ఏముందో ఏ పద్ధతుల్లో చేయాల్సి వచ్చిందో వాళ్ళకి తెలియాలి. కానీ మరి అది కూడా బ్యాడే కదా. అప్పుడు what ever it is, అప్పుడు రికార్డింగ్ జరిగింది అనేది క్వశ్చన్. అదే
సార్, ఈ కేసు చూస్తుంటే ఇక్కడితో ఆగకుండా వెనక్కి కేసులు కూడా అంటుకుంటున్నాయండి. గతంలో ఫామ్ హౌస్లో ఎమ్మెల్యేలను కొనడం ఆ కేసుకు వస్తుంది, తర్వాత ఓటుకు నోటు కేసుకు, ఇది వెనక్కి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది.
అవును,
దీని పరిణామాలు ఏ విధంగా ఉండబోతాయి?
ఈ యాక్టే జరుగుతుంది మురళి. అది ఇప్పుడు భూకంపం వచ్చినప్పుడు ఒకరోజు భూకంపం వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ప్లాట్ కింద ప్లేట్స్ ఉంటాయి, ఒకటి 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 7-8 సార్లు వస్తుంటాయి. అట్లా ఇంటర్లింక్డ్ ఉంటాయి ఇవన్నీ. ఇంటర్లింక్డ్ దాంట్లో కూడా చేపిస్తారు, ఎవరు చేసిండ్రు అనేది మళ్ళీ ఈ గ్రూప్లో ఎవరో చేస్తారు. మళ్ళీ ఎవరు ఇన్స్ట్రక్షన్ ఇచ్చిండ్రు, అయితే సైబరాబాద్ అని ఇచ్చినాలే లేకుంటే హైదరాబాద్ అని ఇచ్చినాలే, అది మళ్ళీ ఎవరికి తగులుతో తెలియదు. అది కూడా ఇల్లీగల్. అది ఇంటర్ స్టేట్ ఆపరేషన్స్ మురళి. అది ఆయన ఎక్కడ ఉంటే ఆయన
అంటే దీని ప్రకంపాల కింద వెనక్కి వెళ్తుంటాయి
అది పక్క ఉంటుంది.
గత కేసులకు కూడా. అంటే ఒక ఎఫెండర్ దొరికిన తర్వాత గతంలో ఎక్కడ చేశారో చెప్పురా అని చెప్తుంటాడు కదా.
కన్ఫెషన్ లిస్టు ఇక్కడ రికవర్ అయినప్పుడు ఫర్దర్ కన్ఫెషన్ చేస్తారు. చేసినప్పుడు అక్కడ మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకుంటాం. ఆ కన్సర్న్ 20-30 పోలీసులు నేను ఒకసారి కేసు వేస్తే హబీబ్ హసన్ గ్యాంగ్ను 110 కేసులు కన్ఫెస్ చేసిండు. మాది 2 కేసులు మేము రికవర్ చేసి వాళ్ళ రిమాండ్ చేసి పలానా కన్ఫెషన్ రిపోర్ట్ కాపీ వాళ్ళకి ఇస్తే కన్సర్న్ స్టేషన్ ఆఫీసర్స్ వాళ్ళు కస్టడీ తీసుకొని వాళ్ళు రికవర్ వాళ్ళు చూసుకుంటారు. అట్లా మరి అది ఇచ్చిపెట్టరే.
అంటే ఈ కేసులో ఒకవేళ గవర్నమెంట్ కోర్టే ఇన్వాల్వ్ అయ్యి, గతంలో ఇది కొంచెం పెద్ద కేసులా కనిపిస్తుంది కాబట్టి ఒక సిట్టు పెట్టి రిటైర్డ్ హైకోర్టు జడ్జితో ఎంక్వైరీ చేస్తే చాలా విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది.
అట్లా కాదు, రిటైర్డ్ హైకోర్టు ఫర్నిచర్ ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడ ఉంటుంది, వాళ్ళని ఎందుకు కోర్టును గుంజాలి? సుమోటో తీసుకోవాలి. నా రిక్వెస్ట్.
కోర్టా?
సుమోటో తీసుకుంటుంది. Any sensational offence occurred in the state in the interest of law and order and all these things, ఇదే హీనియస్ క్రైమ్. సుమోటో తీసుకుంటుంది అని అనుకుంటున్నాం. తీసుకుంటే direct honourable court may refer to this case to NIA, CBI or ED, ఈ మూడు ఇన్వాల్వ్ అవుతుంది అట్లా. అప్పుడు ఈ చిన్న పెద్ద ఏం లేకుండా వస్తారు అందరం. ఇప్పుడు మేడం గారు అక్కడ ఉన్నారు కదా, పిఎంఎల్ యాక్ట్ వచ్చింది. దీనికి కూడా మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే వేరే ఏదో కంప్లైంట్ ఇచ్చిండ్రు వ్యాపారులు గీపారులు అని చెప్తారు కదా, అక్కడ మనీ ల్యాండింగ్ అవుతుంది కదా.
మనీ లాండరింగ్ ఆల్రెడీ జరిగింది కదా. ఇక్కడ ఒక ఎమ్మెల్సీ కొంత అమౌంట్ సెట్ చేశాడు, ఆ అమౌంట్ ద్వారా ఎక్విప్మెంట్ తెప్పించుకున్నాను వస్తుంది.
అవును,
అది సిఆర్లో ఉంది కాబట్టి పిఎంఎల్ యాక్ట్ కూడా వచ్చే అవకాశం ఉండొచ్చు.
వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
పిఎల్ఎంఎస్ వచ్చే అవకాశం అంటే పిఎంఎల్ డైరెక్ట్ ఇన్వాల్వ్ కాదు, ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయదు, రెఫర్ చేస్తే పోతుంది సెంట్రల్ ఆర్గనైజేషన్లో అట్లా. అందుకొరకు హైకోర్టు ఏమన్నా సుమోటో తీసుకుంటుందేమో అని నేను అనుకుంటున్నాను.
ఓకే సార్, ఇప్పుడు ఫైనల్గా చెప్పండి, ఈ పరిణామాలు కాంగ్రెస్ పార్టీకి ప్లస్సా మైనసా ఇప్పుడు రాబోయే ఎలక్షన్లు?
ఎలక్షన్ వరకు అయితే ప్లస్.
అంటే ఒక సామాజిక వర్గాన్ని అరెస్ట్ చేస్తున్నారనే ప్రచారాన్ని ఆపోజిట్ పార్టీ తీసుకొచ్చారు.
ఇప్పుడు క్రైమ్ చేసినప్పుడు సామాజికమైంది వర్గమైంది మురళి. ఇప్పుడు సామాజిక వర్గం తప్పు చేస్తే వదిలిపెట్టాలా? లేదు కదా,
వదిలిపెట్టడం కాదు కానీ ఎక్కువ మంది వాళ్ళే ఉన్నారు కదా.
వాళ్ళే ఉన్నారు కదా, ఇంపార్టెంట్ పోస్టులో వాళ్ళే ఉన్నారు, వాళ్ళే చేశారు కదా. మరి రెడ్డి వర్గం చేస్తుంది ఆపినా కాపాలే కదా. వాళ్ళేముంది రెడ్డిస్ అంటారు ఇప్పుడు, అంత వేరేం లేదు. ఇప్పుడు ఏదో అయితే బట్టగాలు చేస్తారు,
అంటే అందులో ఇద్దరు ముగ్గురు వేరే సామాజిక వర్గం ఉన్నారు ఆ టీంలో వచ్చారు కదా, ఇద్దరు పడ్డది కదా, తిరుపతి అన్న గారు ఆ సామాజిక వర్గం కాదా?
ఆడికి రాలే ఇంకా ఎవరు పడ్డారు? అవును, వాళ్ళు వాళ్ళ ప్లే అది కాదు, రెడ్డి అట్లా. ఇప్పుడు రెడ్డి నాకైతే నాకు తెలిసి అయితే ఒకరిద్దరు ఉంటే ఉండొచ్చు, కానీ ఇక అది we can't
Reddy సామాజిక వర్గం కూడా ఉన్నారు కదా ఇద్దరు ముగ్గురు.
say. అప్పుడు వాళ్ళ దగ్గర పోతుంది కానీ అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది కదా, ఇలా అటు సైడ్ ఇట్లా పోతుందో తెలియదు మరి.
కానీ ఎక్కువ బలమైన సామాజిక వర్గం ఉన్నారు కాబట్టి కావాలని.
ఇప్పుడు ఈ పర్చేసింగ్ ఆఫ్ ట్యాపింగ్ మిషన్స్ అన్నీ ఇంకొక సామాజిక వర్గం ఆయన ఆడ ఉండి ఆయన ఏజెంట్ ఉండి ఈ డబ్బులు కలెక్ట్ చేసుకొని ఆడికి వెళ్ళి తెచ్చిండు. ఇక్కడ వయలేషన్ ఆఫ్ స్మగ్లింగ్ యాక్ట్ వస్తుంది, డిఫెన్స్ యాక్ట్ వయలేషన్ వస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ వస్తుంది. ఇవి ఉన్నాయి. మరి అది ఎట్లా చేస్తారో చూడాలి. అంటే 1000 కళ్ళతో 1000 చెవులతో ఎదురు చూస్తుంది సొసైటీ, ఇంటలెక్చువల్ సొసైటీ కానీ department, entire department also is looking towards it.
Sir ఇప్పుడు ఫైనల్గా ఈ కేసులు రాబోయే ఎలక్షన్లో పార్టీకి ఏమైనా నష్టం వస్తుంది? కాంగ్రెస్ పార్టీకి సానుభూతి వచ్చే అవకాశం ఉందా? బీఆర్ఎస్ టీఆర్ఎస్కి ఏమైనా?
పార్టీకి ఏం నష్టం లేదు, కాంగ్రెస్ పార్టీకి నష్టం తెచ్చే రీతిలో రేవంత్ రెడ్డి ప్రవర్తించలే కదా. రేవంత్ రెడ్డి ప్రవర్తించ ఇది this was ఇష్యూడ్, ఈ కేసు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసింది ఒక అడ్వకేటు కంప్లైంట్ చేసింది, దాని బేస్ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది.
అంటే ఒక బలమైన సామాజిక వర్గాన్ని
సుమోటోలు చేయలే కదా. సుమోటోలు చేస్తే then must we can suspect the role of the power government. వాడు అరుణ్ కుమార్ కంప్లైంట్ వినే కదా, అడ్వకేట్ అరుణ్ కుమార్ దాని
అరుణ్ కుమార్ కంప్లైంట్ కాదు అది, ఆయన కంప్లైంట్ ఇంకా ఉంది, దాని వేరేగా వెళ్ళే అవకాశం ఉంది. అంటే కాంగ్రెస్ పార్టీకి ప్లస్ ఉండదు, బీఆర్ఎస్కి మైనస్ ఉండదు అంటారు,
బీఆర్ఎస్కి మైనసే ఉంటుంది. వీళ్ళంతా దాంట్లో పనిచేసి ఆ గవర్నమెంట్ ఫేవర్ గురించి పనిచేసింది కదా, ఓ ఇటువంటి పనులు చేయించిన అనే ఒక ఫీలింగ్ సొసైటీలో వస్తుంది.
వస్తుంది అంటారు.
మన ఇండివిజువల్ లిబర్టీ
అంతేగాని మన సమాజ వర్గాన్ని అణగదొక్కుతున్నారని ఒక సానుభూతి రాదంటారా?
ఇప్పుడు ఎట్లా చేసినా ఏదో బట్టగాల్చి మేస్తారు మురళి. అప్పుడు రెడ్లు రెడ్లు అని ఇప్పుడు అంటారు, అప్పుడు వెలుబులు వెలుబులు అని అప్పుడు అంటారు. ఇవన్నీ కామన్ నడుస్తుంటాయి. ఆ సామాజిక వర్గాల గురించి మనం పట్టించుకోవద్దు. కానీ ఎలక్షన్లో ఎవరికి ఫెచ్చింగ్ అవుతుంది అంటే కాంగ్రెస్కి అవుతుంది. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ అంత ఇన్వాల్వ్ అయి ప్రూవ్ చేస్తుంది కదా. అట్టప్పుడు జనరల్ వ్యూవర్స్ కానీ, పీపుల్స్ కానీ, న్యూట్రల్ మనుషులు కానీ, ఇంటలెక్చువల్ సొసైటీ కానీ they will not feel like that.
so ఆలోచిస్తారండి.
ఆలోచిస్తారు కదా, ఏం లేకు నిప్పు లేకుంటే పొగరాదు కదా, ఆ యాంగిల్ ఆలోచిస్తారు.
అవును అవును
ఎవరికి ఫేవర్ కాదు, ఓటర్ డిసైడ్ చేసుకుని ఎవరు ఓటర్లు వాళ్ళు వేస్తారు. కాకపోతే ఎవరి ఫీలింగ్లు వాళ్ళే.
అదే.
బీఆర్ఎస్ వాళ్ళు మాకే అవుతుంది ఫెచ్చింగ్, తప్పుడు కేసులు ఇరికించి వేధిస్తున్నారు వీళ్ళు అంటారు సామాజిక వర్గం. మళ్ళీ ఇతరులు వాళ్ళు ఏమంటారు, మాకు సంబంధం లేదు, చట్టం పద్ధతి అంత చేసుకుంటుంది, వాళ్ళంతా చేసి ఆ గవర్నమెంట్ చేసిన కనుక మాకే ఫెచ్చిందని కాంగ్రెస్ అంటది. అది ఎవరి ఫెచ్చింగ్ అయితే ఏమవుతుంది, బీజేపీ దాని మధ్యలో మాకే ఫెచ్చింగ్ అంటది.
మరి బీజేపీ ఏమంటుంది?
నీ ఫ్యాక్ట్ అది. ఇప్పుడు వాళ్ళ ఆలోచన వాళ్ళకు ఉంటుంది. రెండు రకాల రెండు పిల్లలు కొట్లాడుకుంటే కోతి ఆలోచన కోతికుంటుంది. రొట్టె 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 కేసు ఉంది కదా, ఆడికి పోతారు, అది రొట్టె పద్ధతి తింటే ఇలా ఇక్కడ వాళ్ళు అక్కడ పోతారు.
అవును.
అట్లా బీజేపీ ఫీలింగ్ ఏంటంటే, బీజేపీ ఇప్పుడు పవర్ రావాలంటే మోడీ దాని మీద వస్తుంది. ఇప్పుడు నేషనల్ వైడ్గా ఇంటర్నేషనల్ కూడా మోదీ గారి మీద చాలా ఇది ఉంది. ఇప్పుడు బార్డర్ సిచ్యువేషన్ చూస్తున్నాం, China is preparing for war, Pakistan also cooperating, తర్వాత మాకు మార్షల్స్ కూడా వచ్చి అడ్డం పెట్టే ఇవన్నీ పరిస్థితులు ఫేస్ చేస్తున్నారు కదా Modi. It's not a joke. ఇప్పుడు మొత్తం లక్షల మంది ఆర్మీ తీసుకుపోయి బార్డర్లో పెట్టినాం.
అవును.
ఈ ఇంటర్నేషనల్ కూడా మనకు మంచి సపోర్ట్ దొరుకుతుంది. రకరకాలుగా మోదీ గవర్నమెంట్కే ఫెచ్చింగ్ అవుతుందని అనుకుంటున్నాం. మోడీ కావాలనేది కూడా నేను పబ్లిక్ ఒపీనియన్ తెలుసు మాట్లాడుతుంటా కదా, మేము మోదీకి వేస్తారంటే ఎందుకు వేస్తారు అంటే ఇట్లా అని వాళ్ళే చెప్తుంటారు. Not my personal opinion కాదు అట్లా, నేను ఎవరి సంబంధం లేదు, ఏ పార్టీ సంబంధం లేదు.
ఓకే. ఫోన్ ట్యాపింగ్ కేసులో పాత్రధారులు కాదు సూత్రధారులు కూడా పట్టుకోవాలంటున్నారు సర్వేశ్వరరెడ్డి గారు. ఆ పెద్ద ఆయన ఎవరో తెలుసుకోవాలనుకుంటే మరో బులెటిన్ చూడాల్సిన అవసరం ఉంది. పెద్ద ఆయన చుట్టే ఈ చక్రం తిరుగుతుంది కాబట్టి ఆయన పట్టుకొని విచారిస్తే అసలు విషయం బయటకు వస్తుంది. వీళ్ళందరూ కేవలం పాత్రధారులే, వీళ్ళని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదంటూ సర్వేశ్వరరెడ్డి గారు చెప్తున్నారు. ఏమవుతుందో చూద్దాం. మరో అంశాలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you sir, thank you very much.
నమస్తే.